Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. జగదాత్రి నిషికాపై డౌట్తో నిషికా రూమ్కి వచ్చి ఆ కుంకుమ భరిణెలని చెక్ చేస్తుంది. కరెక్ట్గా కుంకుమని చూసి దీని లోపల ఏదైనా దాచిపెట్టిందా అని అలా లోపల చూడగానే అప్పుడే అక్కడికి నిషికా వస్తుంది. ఏయ్, ఏం చేస్తున్నావే? నీకు నా రూమ్లో పనేంటి? కుంకుమ భరణులని ఎందుకు ముట్టుకున్నావు? వెళ్ళు, మర్యాదగా వెళ్ళు అని గట్టిగా తన చేతిలోండి లాక్కుంటుంది నిషిక. నిషిక కంగారుని, హడావిడిని, విచిత్ర ప్రవర్తనని గమనిస్తుంది దాత్రి. ఇదేంటి ఇంతలా కంగారు పడుతుంది? ఇప్పుడు నేను ఏం చేశానని? డౌట్ లేదు, ఖచ్చితంగా ఏదో జరుగుతుంది అని ఇంకలా ఆలోచనలో పడుతుంది జగదాత్రి. ఇది ఇలా ఉండగా వైజయంతి తన సౌభాగ్యవ్రతాన్ని స్టార్ట్ చేస్తుంది. పంతులు గారు, ముత్తైదువులు, కౌశికి, నిషిక అందరూ ఇంకలా సౌభాగ్యవ్రతంలో పాల్గొంటారు. సౌభాగ్యలక్ష్మిని ప్రతిష్ఠించి అమ్మవారికి పూల మాలలతో అర్చన చేస్తూ ఎంచక్కా వ్రతాన్నైతే జరిపిస్తారు కౌశికి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ. అదంతా చూస్తూ జగదాత్రి, కేదార్, నిషిక, యువరాజ్, కౌశికి అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ నిషిక మాత్రం చాలా అంటే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా పంతులు గారు నిషికాతో, అమ్మా మీరు కుంకుమ భరణులను తీసుకొచ్చినట్టున్నారు అని అంటారు. అవును పంతులు గారు, అదిగోండి ఇక్కడే పెట్టాను అని అంటుంది. మరి వాటిని తెరిచి పెట్టండి అమ్మా అని అంటారు. ఏంటి ఓపెన్ చేసి పెట్టాలా? ఎందుకు పంతులు గారు అని అడుగుతుంది. చూడండమ్మా, ఇప్పుడు మీరు వీటిని ముత్తైదువులకి ఇవ్వాలి అనుకుంటున్నారు కదా, ఇవ్వాలి అనుకుంటున్నప్పుడు మీరు అమ్మవారికి పూజ చేసిన కుంకుమతో పాటు ఆ కుంకుమని కూడా ఇస్తే వాళ్ళకి సౌభాగ్యం కలుగుతుంది, అందరికీ మంచి జరుగుతుంది. కాబట్టి పూజ చేసిన కుంకుమ, మీరు ఇచ్చే కుంకుమ రెండు కలిపి ఉండాలమ్మా అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది నిషిక. అంటే ఇప్పుడు ఓపెన్ చేసి పెట్టాలంటారా అని అంటారు. అవునమ్మా తప్పకుండా పెట్టాలి అని చెప్పి అనేసరికి ఇంకన్నీ ఓపెన్ చేస్తుందన్నమాట నిషిక. అప్పుడే గమనిస్తూ ఉంటుంది జగదాత్రి, సంథింగ్ is wrong, నేను ఖచ్చితంగా కనిపెడుతూనే ఉంటానని చూస్తుంటే అప్పుడే కరెక్ట్గా విండోస్ ఓపెన్ చేస్తాడు కేదార్. విండోస్ ఓపెన్ చేసి చూడగానే అక్కడ ఒక గాలి వస్తుంది. ఇంకా గాలి వల్ల ఆ కుంకుమ భరణిలో ఉన్న కుంకుమ అనేది కొంచెం కొంచెం ఎగిరిపోతుంది. ఇంకా కుంకుమ అనేది పక్కకి తొలగిపోతూ ఉంటే కుంకుమ కింద దాచిన డైమండ్స్ కనబడతాయి జగదాత్రికి. ఒక్కసారిగా నిషిక కూడా అది గమనించి అమ్మో ఇప్పుడు ఇది కనబడుతున్నా ఏంటని చెప్పి వెంటనే కవర్ చేసేస్తూ అమ్మవారి దగ్గరున్న కుంకుమని తీసుకొని ఆ కుంకుమ బన్నులో వేస్తూ ఉంటుంది. ఏంటి ఏదో మెరిసినట్లు కనిపించింది, నేను చూస్తుంది కరెక్టేనా లేకపోతే నా ఇల్యూషనా అని పాపం మనసులో అనుకుంటుంది జగదాత్రి. ఇంకా నిషిక అలా కవర్ చేసేస్తూ ఉంటే అప్పుడే కరెక్ట్గా పూజ అయితే కంప్లీట్ అయిపోతుంది. అమ్మ మీరు ముత్తైదువులకి వాయనాలు అందించండి, అలాగే వాళ్ళ ఆశీర్వాదాలు కూడా తీసుకోండి అని చెప్తారు. ఇంకా అలా వైజయంతి ముత్తైదులందరికీ వాయనాలు ఇస్తూ వాళ్ళ దగ్గర ఆశీర్వాదం ఇస్తూ తీసుకుంటుంది. అలా జగదాత్రి వాళ్ళ ఇంట్లో సౌభాగ్య వ్రతం అయితే కంప్లీట్ అవుతుంది. అదే టైంకి నిషిక ఒక్కొక్కరికి ఒక్కొక్క బాక్స్ని అయితే ఇస్తుంది. ఇదిగోండి తీసుకో తీసుకో అని చెప్పి అందరికీ బాక్స్ ఇస్తుంది. ఇంకా అందరూ అలా చూస్తూ బాక్స్ తీసుకుంటారు. ఇదంతా గమనిస్తుంది జగదాత్రి. బాక్స్ తీసుకొని సైగ చేయడం అదంతా చూసి ఇంకా జగదాత్రి ఆగండి అని అరుస్తుంది. వాళ్ళు వెళ్ళబోతుంటే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఏయ్ ఏంటే ఇంటికి వచ్చిన గెస్ట్లపై అరుస్తున్నావేంటి అని అడుగుతారు. నిషి నువ్వాగు, వదినా వీళ్ళని మీరు పిలిచారా అని అడుగుతుంది జగదాత్రి. లేదు దాత్రి, అసలు నేను వీళ్ళని చూడ్డమే ఫస్ట్ టైం అని అంటుంది కౌశికి. అత్తయ్య గారు మీరేమైనా పిలిచారా అని అడుగుతుంది. నేనా, లేదమ్మీ నేనేం వీళ్ళని పిలవలేదు అని అంటుంది వైజయంతి. ఇంకా వెంటనే ఆ ముత్తైదులు అనే వేషం వాళ్ళు వేసుకున్న వాళ్ళ దగ్గరికి వెళ్తుంది జగదాత్రి. మీ పేరేంటి అని అడుగుతుంది. నా పేరా, పేరు పేరు అని అంటుంది. ఏ మీ పేరు మీరు మర్చిపోయారా అని అంటుంది జగదాత్రి. లేదు, నా పేరు సుజాత అని అంటారు. ఓ సుజాత గారు మీరు ఎక్కడుంటారు అని అడుగుతారు. వాళ్ళు పక్క వీధిలోనే ఉంటారు అని అంటుంది నిషిక. నిషి నేను అడుగుతున్నది వాళ్ళని, వాళ్ళు చెప్తారు, నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు. చెప్పండి మీరు ఎక్కడుంటారు అని అడుగుతారు. పక్క వీధిలో అని అంటారు. పక్క వీధిలో ఎక్కడ అని అడుగుతారు. స్కూల్ ఉంది కదా అక్కడ అని అంటారు. ఓహో అవునా, కానీ స్కూల్ పక్కన ఉన్న వాళ్ళు మిమ్మల్ని నేను ఎప్పుడూ చూడలేదే అని అంటుంది. ఒక్కసారిగా ఇంకా షాక్ అయిపోతుంది ఆవిడ. కౌశికి, దాత్రి నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు, నాకేమీ అర్థం కావట్లేదు అని అంటారు. వదిన మీకు ఇంకా అర్థం కాలేదా, వీళ్ళసలు ముత్తైదువులే కాదు వదిన అని అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కౌశికి. హేయ్ ఏం మాట్లాడుతున్నావే, వీళ్ళు ముత్తైదువులు కాకపోవడం ఏంటి, వీళ్ళు ముత్తైదువులే అని అంటుంది నిషిక. ఇంకా వెంటనే అప్పుడు కేదార్ అయితే, అవునా నిషి, అలా అయితే ఈ బాక్స్ మీ ఇంట్లో నీ రూమ్లో నువ్వు మర్చిపోయి వచ్చినట్టున్నావే అని ఆ పోయిన బాక్స్ని, లైక్ తను మర్చిపోయిన బాక్స్ని చూపిస్తాడు. ఒక్కసారిగా షాక్లో ఉండిపోతుంది నిషిక. ఇంకా వాళ్ళ దగ్గరికి అయితే వస్తారనమాట జగదాత్రి. ఒకసారి మీ బాక్స్నివ్వండి అని అలా తీసుకుంటే, ఏయ్ మర్యాదగా చెప్తున్నా చెయ్యొదులు అని అంటుంది ఒక లేడీ రౌడీ. ఏంటి భయపెడుతున్నావా అని అంటారు. వెంటనే అలా ఆ ముత్తైదు రూపంలో ఉన్న లేడీ గట్టిగా జగదాత్రిని కొట్టబోతే జగదాత్రి తన చెయ్యి పట్టుకొని ఇంకా చెయ్యి గట్టిగా విరిచేస్తుంది. విరిచి ఫుల్గా అక్కడ ఉన్న రౌడీ లాంటి ముత్తైదువులందరినీ పట పట కొడుతుందన్నమాట జగదాత్రి. వాళ్ళందరినీ కొట్టి కొట్టి ఇంకా వాళ్ళ దగ్గర ఉన్న బాక్సులు తీసుకుంటుంది. అప్పుడే ఇంకా నిషిక ఏం చేస్తున్నారు మీరు అని అడుగుతుంది. ఏయ్ ఎందుకే వాళ్ళని ఎందుకే అలా కొడుతున్నావు అని అడుగుతుంది. ఎందుకో నీకు తెలీదా అని అలా చూసేసరికి ఇంకా వెంటనే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఎందుకంటే ఆ కుంకుమ భరిణలో డైమండ్స్ ఉంటాయి. ఒక్కసారిగా కౌశికి షాక్ అవుతుంది. నిషి ఏంటిది అని అడుగుతుంది. వదినా ఇవి ఎలా వచ్చాయో నాకు కూడా తెలీదు అని అంటుంది. ఏంటి నీకు తెలీదా, నిజంగా నీకు తెలీదా అని అంటారు. అంటే నాకు నిజంగా తెలీదు, అయినా నేను అని అనేసరికి కౌశికి నిషిక చెంప పగల కొడుతుంది. ఒక్కసారిగా వైజయంతి, అమ్మి ఎందుకు తను అలా బాధ పెడుతుండావు, అయినా తనకేం తెలుసు పాపం చిన్న అమ్మాయి, తన్ని నువ్వు ఇలా కొట్టడం కరెక్ట్ కాదు కదా అని అంటారు. ప్లీజ్ పిన్ని ప్లీజ్, తన్ని ఇంకా ఇంకా మీరు వెనకేసుకొని రాకండి, తన గురించి ఆలోచిస్తుంటేనే అసహ్యంగా ఉంది, అయినా ఇలా డైమండ్ సప్లై చేయాలనుకుంటుంది, వచ్చిన వాళ్ళు రౌడీల్లా ఉన్నారు, వాళ్ళతో తనకి డీలేంటి, ఎందుకు ఇదంతా చేసావు నిషి, చెప్తావా లేకపోతే పోలీసుల్ని పిలిపించమంటావా అని అంటారు. వదిన వద్దు, మీరు అలా చేయొద్దు, చెప్తాను, వీళ్ళని పంపించింది మీనన్ అని అంటుంది. ఒక్కసారిగా యువరాజ్ షాక్ అవుతాడు. వెంటనే నిషిక చెంప పగల కొడతాడు. ఏంటి మీననా, అంటే నువ్వు మీనన్తో చేతులు కలిపావా నిషి అని అడుగుతారు. అవును తప్పలేదు, లేకపోతే నేను చంపేస్తానన్నాడు యువరాజ్ అని దొంగ ఏడుపు మొదలు పెడుతుంది నిషిక. ఒక్కసారిగా జగదాత్రి కేదారిద్దరు అలా షాక్లో చూస్తూ ఉంటారు. ఏంటి అని అంటారు. అవును, ఒకవేళ నేను ఈ పని చేయకపోతే ఖచ్చితంగా యువరాజుని చంపేస్తాను అన్నాడు, అందుకే ఇలా చేయాల్సి వచ్చింది అని ఏడుస్తుంది నిషిక. ఇంకా వెంటనే కౌశికి షటప్, జస్ట్ షటప్, నీ దొంగ ఏడుపుని ఇక్కడ నమ్మేవాళ్ళు, నమ్మి నిన్ను అలానే ఉంచేవాళ్ళు ఎవరు లేరు.
నువ్వు ఖచ్చితంగా అరెస్ట్ అవ్వాల్సిందే, అరెస్ట్ అయ్యి తీరాల్సిందే, కాబట్టి పోలీసులకు కాల్ చేస్తాను అని అంటుంది కౌశికి. ఇంకా అలా తను చూస్తూ ఉంటుందన్నమాట వైజయంతి. అమ్మి, ఇంత చిన్న విషయానికి అక్కడి వరకు ఎందుకు, అబ్బోడు ప్రాణాలు కాపాడుకోవడానికే కదా తను ఇదంతా చేస్తుంది. అబ్బోడి ప్రాణాల కంటే మనకేది ఎక్కువ కాదు కదా, అందుకే ఇదంతా చేసింది. నా మొహం చూసి తను క్షమించమ్మి అని బ్రతిమలాడుతూ ఉంటుందన్నమాట పాపం వైజయంతి. ఇంక వెంటనే యువరాజ్, అక్క తన తరపు నేను క్షమాపణ చెప్తున్నాను, ఇంకెప్పుడు నిషిని అటువైపు వెళ్లకుండా కనీసం కన్నెత్తి కూడా చూడకుండా నేను చూసుకుంటానక్క, ప్లీజ్ నిషిని అరెస్ట్ చేయించద్దక్క, ఎంతైనా తన ఇంటి కోడలు, ఈ ఇంటి ఆడపిల్ల, తన్ని అన్యాయంగా వద్దక్క అని అంటాడు యువరాజ్. ఇంకా వెంటనే జగదాత్రి, వదిన ఈ ఒక్కసారి తన్ని క్షమించండి, క్షమించి తన్ని వదిలిపెట్టండి అని అంటుంది. ఇంకా కౌశికి, ఇది లాస్ట్ అండ్ ఫైనల్, ఇంకొకసారి ఇలా జరిగితే నేను ఏం చేస్తానో నాకే తెలీదు, కానీ డైమండ్స్ని వెంటనే పోలీస్ స్టేషన్లో అప్పచెప్పాలి అని అంటారు కౌశికి. వదిన మాకివ్వండి, మేము వెళ్ళి పోలీస్ స్టేషన్లో అప్పచెప్తాం, సాధు మావయ్యని కూడా కలిసి చాలా రోజులైంది, ఒకసారి చూసొస్తాం వదిన అని అలా ఇంకా పాపం బయలుదేరుతారు జగదాత్రి కేదార్ అలియాస్ జేడీ కేడీగా మారి పోలీస్ స్టేషన్కి వెళ్తారు. అయినా దాత్రి, నిషి ఇంత క్రూరంగా ప్రవర్తిస్తుందని నేను అస్సలు అనుకోలేదు. ఇప్పుడు తను ఈ తప్పుతో ఆగుతుందని కూడా నేను అనుకోవటం లేదు. ఇలా తను చేయడం కరెక్టా కాదా అని అంటాడు పాపం కేదార్. ఇకపై నిషి తప్పు చేయకుండా మనమే గట్టి వార్నింగ్ ఇవ్వాలి కేడి అని అంటుంది జేడీ. కానీ ఎలా అని అడిగేసరికి జగదాత్రిగా చెప్తే తను వినదు, కానీ జేడీగా చెప్తే తను వింటుంది కదా అని అంటారు. ఒక్కసారిగా ఆలోచనలో పడతాడనమాట. అలా కేదార్, కరెక్టే కేడి, నువ్వు చెప్పింది కరెక్టే, జేడీ కేడీగా తనకి మనం గట్టి వార్నింగ్ని ఇవ్వాల్సిందే అని అంటాడు. ఇంకా వెంటనే జగదాత్రి, జేడీ, కేదార్, కేడి ఇంకా కలిసి నిషికా దగ్గరికి వెళ్తారు. నిషికాని అలా చూస్తూ ఉంటారు. నిషికాని ఒక ప్లేస్కి రమ్మని చెప్తారు. ఇదేంటి, ఎవరు వీళ్ళు, నన్నెందుకు ఇక్కడికి రమ్మన్నారు అని చూస్తూ జేడీ కేడి, మీకు నాతో ఏం పని, నన్ను ఎందుకు ఇక్కడికి రమ్మన్నారు అని అడుగుతుంది. అలా ఇంకా నిషికా, మిమ్మల్ని ఇక్కడికి ఎందుకు రమ్మన్నామో మీకు తెలీదా నిషికా గారు అని అంటారు.
తెలీదు, చెప్పండి ఎందుకు రమ్మన్నారు అని అడుగుతారు. ఎందుకంటే మీరు ఆ మీనంతో చేతులు కలపాలనుకున్నారు కాబట్టి అని అంటారు. ఒక్కసారిగా అలా షాక్లో ఉండిపోతుంది నిషిక. నేనేంటి మీనంతో చేతులు కలపడం ఏంటి? అయినా ఎవరు మీరు? మీరు అలా నన్ను ఎందుకు అడుగుతున్నారు? మీరు పోలీస్ ఆఫీసర్ అయి ఉండొచ్చు, అలా అని నన్ను అనుమానిస్తారా అని అంటుంది. మీరు ఎంత కవర్ చేసుకున్నా మాకు అన్ని నిజాలు తెలుస్తాయి. మా దగ్గర సరైన ఎవిడెన్స్ లేదు కాబట్టి మిమ్మల్ని మేము అరెస్ట్ చేయట్లేదు. మీ ఫ్యామిలీయే మిమ్మల్ని కాపాడుతుంది. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. గుర్తు పెట్టుకోకుండా అనవసరంగా మీ ఫ్యామిలీని బాధ పెడుతూ ఇంకా ఇలాంటి పనులు చేస్తూ మీనన్ లాంటి నీచపు వెధవని ఇంకొకసారి సపోర్ట్ చేశారని మాకు తెలిస్తే మేము మీనన్ ఏం చేయం. వాడికి హెల్ప్ చేస్తున్న మీలాంటి వాళ్ళని జస్ట్ ఫారెస్ట్కి తీసుకువెళ్ళి ఎక్కడ కాల్చాలో అక్కడ కాల్చి వదిలేస్తాం. అప్పుడు మీరు దిక్కు లేకుండా పైకి పోతారు. చూడండి నిష్కా గారు, మనిషికి ప్రాణాల కంటే ఏది ఎక్కువ కాదని నేను నమ్ముతాను. కాబట్టి ఆ ప్రాణాలు మీకు ఉండాలి అంటే మీనన్కి మీరు తల వంచకూడదు. మీనన్ చెప్పినట్టు మీరు ఏ పని చేయకూడదు. ఒకవేళ వాడు ఏదైనా ఫోన్ చేసి చెప్పాడనుకోండి, వెంటనే మాకు కాల్ చేయండి, వాడిని మేం పట్టుకుంటాం. సమాజంలో చీడ పురుగుల్ని వేరడానికి మీరు మాకు సహాయం చేయండి, మేము అప్రిషియేట్ చేస్తాం. అంతేకాని ఇలా మీ మనసుకు తోచిన పని చేసి డబ్బుల కోసం కక్కుర్తి పడితే మాత్రం ఈసారి ఊరుకోవడానికి జేడి ఏమీ చేతకాంది కాదు. జేడి అంటే ఏంటో మీకు ఇంతకు ముందే తెలుసు అనుకుంటున్నాను. నా రివాల్వర్కి మీరెంత దూరంగా ఉంటే అంత మంచిది అని జేడి గట్టి వార్నింగ్ ఇస్తుంది నిషికాకి. ఒక్కసారిగా నిషిక అయితే గడగడ వణుకుతుంది. పోయేవి ప్రాణాలే, వాళ్ళవి పోవు మీవే పోతాయన్న మాటల్ని గుర్తు చేసుకుంటూ ఉంటుందన్నమాట. అలా నిషిక నిజమే, డబ్బుల కంటే ప్రాణాలేమీ తక్కువ కాదు కదా, ఖచ్చితంగా ప్రాణాల కంటే ఏది ఎక్కువ కాదు, కాబట్టి ప్రాణాలే ప్రాణాలే ముఖ్యం అని చెప్పి అలా ఇంకా గడగడ వణుకుతూ ఉంటుంది నిషిక. నిషికాకి గట్టి వార్నింగ్ ఇచ్చిన తర్వాత ఇంకా అలా జగదాత్రి కేదార్గా ఇంటికి రీచ్ అవుతారు హ్యాపీగా జగదాత్రి కేదార్. అదే టైంకి ఇంకా అప్పుడే కౌశికి జగదాత్రి కేదార్ ఇలా రండి అని పిలుస్తుంది. ఏంటక్కా అని అంటారు. ఏం లేదు, మన ఇంపోర్ట్స్ అండ్ ఎక్స్పోర్ట్స్ బిజినెస్ని కండక్ట్ చేసి ఇవాల్టితో 15 years అవుతుంది కాబట్టి నేను మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఒక మంచి గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నాను. ఎవరికి నచ్చినవి వాళ్ళకి గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నాను. ఆ పిన్ని మీకోసం ఇదిగోండి ఈ డైమండ్ నెక్లెస్ తీసుకున్నాను. ఆ యువరాజ్ నీకోసం ఇదిగో ఈ వాచ్ తీసుకున్నాను. నీకు ఈ వాచ్ అంటే చాలా ఇష్టం కదా, అందుకే ఇది తీసుకున్నాను. ఇప్పుడు నిషి నీకోసం ఇవి తీసుకున్నాను అని చెప్పి అందరికీ పాపం అన్ని గిఫ్ట్స్ ఇస్తూ, జగదాత్రి, కేదార్ మీకోసం ఏం తీసుకున్నానో తెలుసా అని అంటారు. ఏంటక్క అని అడుగుతాడు పాపం కేదార్. మీకోసం నేను హనీమూన్ టికెట్స్ తీసుకున్నాను. మీరు హ్యాపీగా హనీమూన్ని ఎంజాయ్ చేసి రావాలి. మీరు ప్రశాంతంగా ఉండడమే నాకు కూడా కావాలి అని ఇంకా కౌశికి చెప్పడంతో ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు జగదాత్రి అండ్ కేదార్. వాళ్ళ హ్యాపీనెస్ని చూసి చాలా అంటే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది నిషిక. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.